అగ్గిపెట్టె గుగ్గిపెట్టె లవ్వో లాటో చెంచో బయటో టాంగ్ టింగ్ టమ్మల్ల పెద్ద వత్తుస్. ఇది హే అది ఇది మంచిగా లేదు. అగ్గిపెట్టె ఇక్కడ నుంచి అగ్గిపెట్టె గుగ్గిపెట్టె లవ్వో లాటో చెంచో బయటో టాంగ్ టింగ్ టమల్ల పెద్ద వత్తుస్. ఇది నాకు ఇష్టం వచ్చింది నచ్చింది. అబ్బా అయిపోయినా ఇప్పుడే.
Acho chango eh.
ఇగో వర్షి, ఓ వర్షి ట్రావే, బాగా కన్ను వస్తుంది.
ఏడుదల్లుడు బుజ్జి దుకాణం అయింది.
దుకాణంలోకి ఎందుకు వస్తా, మళ్ళీ ఏం తెస్తుంది? ఈ వరకే పప్పడికాయలన్నీ తిని తిని నాకు కడుపు నొత్తాంది.
ఓస్ని పర్వరా, పప్పడికాయలు తెంపుకున్నందుకు ముందర పట్టుకొని మొత్తం నువ్వే తిన్నావా అల్లుడా?
ఆ తెంపు అన్న తినడానికి కాదా అత్త, అందుకనే తెంపినా ముందర పెట్టుకొని తిన్నా. ఏం చేయాలి, కడుపు నొత్తుంది అత్త, కడుపు నొత్తుంది నాకు. దవాఖానా పోయి ఓ రెండు గోళీలు పట్టుకురాపో, మా అల్లుడికి ఇట్లా కడుపు నొత్తుంది పప్పడికాయలు తిన్నందుకని. ఈ చెట్టు ఎందుకు పెట్టిల్లు అత్త మీరు? చెట్టు ఎందుకు పెట్టినట్టు నా గండాన్ని పెట్టిలా? సీ ముందరున్నందుకు తింటే ఇప్పుడు ఎట్లా గతిరు, నీ గతి పాడుపడు.
నీకు ఇంకా మందు గోళీలు కావన్నా? మొన్న అప్పాలు తిన్నందుకు ఆన్నే డబ్బకాడ కుర్చేసుకొని ఉన్న డబ్బ డబ్బా ఒక్కనే తింటివి. అద్దింటి తింటివి అని పండుగ కూర తెస్తే అరకిలో కూర వచ్చి మా ఆయన అంటే ముందర పెట్టి మంచిలు తెచ్చుకొని పోయేటలకే ఆయనతో ఉన్న కూర దేవుకొని తింటివి. ఇంకేమున్న వాళ్ళు దాకా కట్టిన పోతే
అంటే అల్లుడు తిన్నే అని మనసులో పెట్టుకుంటారు అత్త మీరు. ఇట్లా అల్లుడికి పెట్టింది మర్చిపోవాలత్త, మర్చిపోవాలి. ఒక్కొక్కరు లక్షల రూపాయలు ఇస్తే మర్చిపోతారు. తిండి అయ్యో అవ్వ అన్యాలం పాడువరు, అన్యాలం పాడు, అన్యాలం కగ్గిదాలుగా అవ్వ అవ్వ తిండి పెట్టింది మర్చిపోతలేరు. అయ్యో అప్పాలు తినేది యాదుకుంటుందంటే, మటన్ తినేది యాదుకుంటుందంటే. ఇంకా నయం ఉప్పు ఎక్కువ ఇవ్వన్నావు, కారం తక్కువ అయింది, ఇదన్నం అదన్నం అంటలేవు, ఇంకా నయం.
మరి అందరు కావాలన్నా నువ్వు ఒక్కరివే తింటే యాదకుండదు అల్లుడు.
ఆ మామ యాదుకుంటాయి, ఎందుకు యాదుకుంటాయి, అన్ని యాదుకుంటాయి. మరి నాకు ఇచ్చేది మొన్న రెండు వందల యాభై రూపాయలు ఇవ్వాలి అది వరకు ఒకసారి. అవైతే యాదుకుంటాయి, ఇక ఇవైతే యాదుకుంటాయి, నేను తిన్నే యాదుకుంటాయి.
ఏమో అల్లుడు, నువ్వు వచ్చిన కాడ చాలు, తిన్న కాడ చాలు, నువ్వు ఏ పని రాకున్నా మంచిదే, పోయిగా పో.
అయ్యో పొమ్మంటానవా అత్త?
ఆ పొమ్మనే అంటానా, ఇంకా పోకుంటుంటావా?
అల్లుడని అన్ని నీకే తెస్తా అంటే నువ్వే తాగుడు తినుడు అన్ని చేసుకుంటే ఏం మాకు ఉంచకుంటే చెప్తాను.
నేనే ఉంచలే మావా, మన ఇద్దరం కలిసే తాగినాం కదా కళ్ళు.
మన ఇద్దరం తాగినవా? రెండు బాటిళ్ళ కళ్ళు తెస్తే రెండు గిలాసాలు నాకు పోస్తే మొత్తం నువ్వే తాగుతావి.
అగో ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు ఏంది మావా? అత్త అంతే నువ్వు అంతే. ఆ ఖరాబైన మటన్ పెడితే అయ్యో మటన్ అంతా మాడిపోయింది ఎట్లా గట్టి అని బాధపడతాను. నేను మొత్తం మటన్ నేను తిన్నా మొన్న పండుగ రోజు. ఇక కళ్ళు ఏమో రెండు గిలాసులు నీకు కోసం అంటే అయ్యో కళ్ళు పూల పడ్డది ఎట్లా తాగుడు ఏమో నువ్వు బాధపడతాను. బాధపడతా అంటే రెండు గిలాసులు అంతా నువ్వు తాగు తాగు లేకపోతే లేదని అది పోసి పెట్టినా. పోసి పెట్టి ఇక నాకు కళ్ళు పుల్లగా ఉన్నా నాకు మంచిగా అనిపిస్తుంది, అందుకని ఆ ఇంత తాగినా తప్ప మామ. ఏంది మామ గిట్ల నన్ను ఏంది నాకు గిట్ల గిట్ల గోస, ఏం మాటలు కూడా వస్తలేవు.
ఏందే భాగ్యలక్ష్మి, ఏం లొల్లే?
ఏం అంటే పండుగకి వచ్చి ఇంటి దగ్గర తింటాను, తింటా అంటే ఇక పండుగ అయిపోయింది కదా, ఇక వెళ్ళిపోమ్మంటాను.
ఏందే భాగ్యలక్ష్మి ఏమంటానే నేను? నా తమ్ముడి ఇంటికి వచ్చి నేను నాలుగు రోజులు ఉండద్దా? ఉంటేనే ఏమైతుంది నీకు? నాకు పింఛని వచ్చిన పింఛని సరిపోతలేదు. నాకు కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆ నొప్పులు ఈ నొప్పులు అని దవాఖానకే పెట్టబడితే ఇంకెక్కడున్నాయా నా దగ్గర పైసలు? అట్లా నాలుగు రోజులు ఉప్పోసకో ఊరటకో నా తమ్ముని దగ్గర వచ్చి నేను ఉంటే తప్పైతుందా నీకు? వెళ్ళిపోమంటానా అని అంటారు.
నేను అట్లా అంటలేనక్క,
మరేమంటానవే? ఉప్పుకు పప్పుకు నూనెకు కిలో చికెన్ తెస్తే సరిపోతలేదు. ఎంత గోసైతుంది నాకు. అది చూస్తాలా మీరు?
నేను అనేది నీకు అర్థమైతలేదు అక్క. ఆడపడుతున్న ఎందుకు వెళ్ళిపోమ్మంటాము?
మరి ఇప్పుడు అన్నీ అంటివే పండగ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోమ్మని నన్ను అన్నట్టు కాదా? నాకు కాళ్ళు నడవర్తలేవు, మొత్తం అరిగోసైతాంది. గా నున్నటి బండలు ఎవడేపిమన్నాడే మిమ్మల్ని? తమ్ముడు నున్నటి బండలు వేపిస్తాడా నాకు? నడుస్తాండే మొత్తం ఐస్ ముక్కల మీద నడిచినట్టు కాళ్ళన్నీ గుంజుకొచ్చుడు.
ఏందక్క ఏం మాట్లాక్క అవి? ఇల్లు లేనప్పుడు ఇల్లు లేదంటివి, ఇల్లు లేదంటే మంచిగా బంగ్లా కట్టితే కింద బండి ఎత్తివి, గుడిసె ఉండాలి గుడిసె ఉండాలని అప్పుడు ఏడుతివి. ఇప్పుడు బంగ్లా కట్టిన వాళ్ళు చల్లగా తనే బండలు బండమైనా కాలు పడుతానని పడుతుంది. ఇదేమన్నా చిత్రమేనా? ఏమన్నా నింటే ఏమనుకోరా అని అనుకుంటానవా?
నువ్వు వెళ్ళిపోవాలంతే. నీ తిండి భరించలేం, నీ తాగుడు భరించలేం.
పండగ వచ్చిన అల్లుండి ఒక వారం రోజులు ఉన్న వాళ్ళు వెళ్ళిపోమంటారు ఎవరన్నా? ఓ దేవుడో రావులో, నేను ఎక్కడ చెప్పుకొని చావాలరా దేవుడా.
వారం ఉంటే కూడా నీకు సాల్తలేదా? ఓపో నడు నడు.
అయ్యో నువ్వు గట్టాటం ఏంది మామా? ఓ మామా, ఓ ఆగు మామా, ఓ మామో మామా, ఇక నేను ఏం చేయాలి మామ, ఎవరు చెప్పుకోవాలన్నా బాధ మామో మామా. ఇక నేను మీ బిడ్డ ఏమంటే నేను మా ఇంటికాడ కూడా ఆగమామ అవుతాను కాదు మామా మామా.
ఇడు నన్ను ఇడు, నన్ను ఇడు,
ఇక నేను ఇటు కాదు మామ ముచ్చట చెప్తా మామ, మీ బిడ్డ మందు పెట్టిందని మా అమ్మోళ్ళు కూడా నన్ను దగ్గర రానిత్తలేరు కాదు మామా మామా. ఇక అన్ని మీకే తెచ్చి పెడతారు అనుకుంటారు కాదు మామ మామ. ఎట్లా మామ ఎట్లా ఇడుచుడు కాదు మామ, ఇడుచుడు నన్ను వెళ్ళిపోమన్నాడు అది పద్ధతి కాదు మామ, పద్ధతి కాదు.
ఇడు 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 ఇడు.
మీరు వెళ్ళిపోమంటే ఎట్లా మామ, ఇడి విడి మరి సాటు సాటుకు పోతారు. అయ్యో మా మా అన్న తమ్ముడు వాళ్ళు ఎవరు కూడా నన్ను కేర్ చేస్తలేరు, నువ్వు పెళ్ళ మాట వింటాను అంటారు కాదు మామ మామ. నువ్వు అత్తగారు అమ్మా గట్ట గట్టెట్టు ఉంటుంది మామ.
ఏ అయినా నువ్వు పోవాలి, అయినా నువ్వు పోవాలి.
అయ్యో అయ్యో పిచ్చి పిచ్చి చేసుకుంటూ పోతాడు.
బాపు ఎటు పోతానవే?
బస్ స్టాండ్ పోతానా? Bus stand.
ఓ అవ్వ కళ్ళు పొమ్మంటేనేమో పోడు, బస్ స్టాండ్కి ఇంటికి పస్తారా తిరుగుతాడు. అగో నువ్వేంది గిర తెలుసులో?
అయ్యో వరిచి ఓ వరిచి, మనల్ని వెళ్ళిపోమంటారు కాదే వరిచి ఓ వరిచి.
ఏ నిన్ను వెళ్ళిపోమ్మంటారు, నన్ను ఎందుకు వెళ్ళిపోమ్మంటారు? నువ్వు అన్ని ఇరిగా కూర్చొని తింటాను, ఒక్కనిగా కూర్చొని తింటాను అని మేము ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం, అందుకని వెళ్ళిపోమ్మంటారు నిన్ను. ఏమైనా కుంభకర్ణులా కూర్చునుడు, తట్టడు తట్టడు తినుడు.
అయ్యో గట్ల నేనేడ తిన్ననే వరిచి ఓ వరిచి.
ఎన్ని అప్పాలు తిన్నావు? బొచ్చుడు అప్పాలు తిన్నావు. అప్పాలు అవి గారెలు తింటివి, సకినాలు తింటివి, అరిసెలు తింటివి, మడుగులు తింటివి, అన్ని తింటివి. కడుపు తట్టసం కాదా?
నేను గవ్వని నేను తిన్ననే ఏదో ఆడ కూర్చున్నందుకు అయ్యో అవి ఖరాబ్ అయితే మొన్న నిన్ను నోట్లు వేసుకున్నా తప్పైందా? ఏమో మడుగులు గ్యారెలు సగిరాలు ఏంది అత్తగారి ఇంటికాడ ఏం తినద్దా?
ఏం తినద్దానా? పండగకు మటన్ తెస్తే అది కూడా మొత్తం నువ్వే తింటివి. ఈ రోజు కూడా కూర కమ్మ ఉన్నదని మొత్తం తింటివి. నాకు కూర లేక ఓ కోడిగుడ్డు తెచ్చుకుందామని దుకాణంలోకి పోయినా,
నీ దుకాణం పోడు తర్వాత వరిచి వరిచి ఇగో చెట్టు కాసిన పుప్పడికాయలు పట్టుకొని కూడా పైసలు తెచ్చినాయి అన్న, పైసలు పైసలు పెట్టి కొనుక్కొచ్చినాయి అవి. చెట్టు కాసిన పుప్పడికాయలు తిన్నందుకు మీ అమ్మ పొట్టు పొట్టు తిట్టింది కాదే వరిచి.
అవి కూడా మొత్తం నువ్వే తిన్నావా? మనిషికి రెండు అయితే అనుకున్నాం.
ఎన్నడన్నా మా ఇంటికి రాక్క గిట్లుండక్క ఓ పది రోజులు ఉండిపో అక్క నేను అరుచుకుంటా అని ఎన్నడన్నా అన్నారా? పిలిచిల్లా?
ఏందక్క ఏ పనికైనా రా రమ్మంటే నా కోళ్ళు నేనంటివి. మొన్న దసరా పండుగ వచ్చివి, వారం రోజులు ఉంటివి, పోయిన వాళ్ళు రెండు కోళ్ళు పోయినాయి అని మళ్ళీ బస్సు పెట్టుకొని వచ్చి నన్ను పొల్లు పొల్లు తిడుతీవి. ఇక మేమేం చేస్తాం అక్క?
అంటే ఆడబిడ్డ అంటే అనద్దా? మీరు పడద్దా? నేను తిట్టేదాన్ని కాదా? మీరు పడేటోళ్ళు కాదా? కోళ్ళు పోయినాయనే కోపంలో తిట్టినా.
కోళ్ళు ఏమన్నా మేమే ఎత్తుకొచ్చుకున్నాం అక్క మమ్మల్ని తిట్టడానికి?
నువ్వే ఇక్కడ ఉండవన్నావు, ఉండా ఉండా అని అంటే ఉండు ఉండు అని అన్నావు. ఇక్కడ ఉన్నందుకు నా రెండు కోళ్ళు ఎవడో ఎత్తుకపోయిండు.
ఇప్పుడు ఎందుకక్క గంటగనం చించుకొని సంచి కుట్టుకుంటావు? జర మెల్లే మాట్లాడవచ్చు కదా.
మీలాగా మెల్లమెల్లగా గుసగుస మాట్లాడు నాకు రాదు. నేను ఏదున్నా బరాబర్ మాట్లాడతా.
ఇప్పుడు నువ్వు ఎందుకు సీరియస్ అవుతాను? నేను ఏమన్నా?
ఏమనలేదా? అనే అని అనుకుంటే ఇంకేమనలేదంటానవా? ఓ దేవుడు, నన్ను ఒక్కదాన్నే చేసినవా దేవుడు? ఓ అమ్మో, నన్ను కడి భూమి మీద వేసినవా అమ్మో? ఓ నాయనో, నన్ను ఒంటరిని చేసినవా నాయనా?
ఊకో అక్క, ఊకో ఊకో, ఇక ఊకో రాదు. ఏడితే ఏమొస్తుంది? ఏడితే బాగా ఊకుంచేది. ఊకో ఊకో, ఆడబిడ్డ ఏడితే ఇంటి మంచిగా అంటారు అందరు, మేమంటలేం కానీ ఊకో ఊకో ఊకో.
అగో ఇంట్లో మీ మేనత్త కూడా ఏడుతాంది, మరి నువ్వు రావా మరి? నిన్నెందుకు పొమ్మంటలేరు మీ అమ్మగారు?
నన్ను ఎందుకు పొమ్మంటారు? నేనేమన్నా ఇల్లు మీద పడి తింటానా, లేకపోతే ఉన్నాయని ఎవరికి లేకుండా మాయం చేసి తింటానా? నువ్వే మొత్తం ఉన్నాయన్నీ నీ కొండలనే పెట్టుకుంటాను.
అయ్యో ఇక్కడనేమో గిట్లంటారా అనే వరిసి అక్కడ మా వదిన వాళ్ళ ఇంటికి నేటన్నా పోయి తింటే అగో వాళ్ళ ఇంటికి అన్నీ తింటాను, అబ్బో వాళ్ళ కూరలు నస్తానే వాళ్ళ బువ్వలు నస్తానే అన్నే తిను అని అంటావు. మా అమ్మ దగ్గర తింటే మీ అవ్వ ఏమన్నా నీకు పింఛను ఇస్తుందా అని అంటావు. అన్ని నువ్వే మాట్లాడుతావు, అన్ని నువ్వే మాట్లాడుతావు. మళ్ళీ ఇప్పుడు నువ్వే అంటాను అయ్యో తింటే తప్పేది, ఇప్పుడు అత్తగారింటి కాడ తింటే కూడా తప్పేనా అనే మరిచి మరిచి మరిచి.
ఏమ్మా నువ్వు ఆగు. అబ్బా ఇగో కోడిగుడ్డు ఆమ్లెట్ వేసి బాగా ఆకలి అవుతుంది.
అగో బిడ్డ కోడిగుడ్డ ఆమ్లెట్ వేసి పెడుతుంది. మరి నా కోడిగుడ్డ బాతుగుడ్డ ఆడబిడ్డ వచ్చింది, మరి ఓ కోడిగుడ్డ వేసిద్దామనే జ్ఞానం కూడా లేదు దీనికి. సి వట్టిగా చూడైంది వీళ్ళింటికి. అమ్మా నాయనా, ఓ నాయనా.
అక్క గిట్ల కోపం వస్తుంది, నిన్ను వేసేది ఆమ్లెట్ బుజ్జి.
ఆ అత్తమ్మ మనం తిననే తింటివి. నాకు ఫస్ట్ ఆమ్లెట్, అమ్మకు సెకండ్ ఆమ్లెట్, బాబుకు థర్డ్ ఆమ్లెట్, నీకు ఫోర్త్ ఆమ్లెట్.
అగ చూసినవానే అవ్వా, కోడలు ఇంగ్లీష్ లో మాట్లాడుతాంది కాదే అవ్వా. నాకు చదువా సంధ్యనా అవ్వా, సచ్చి సర్గానికి పోతివే అవ్వా. ఇంత చదువన్నా చెప్పిద్దామనే జ్ఞానం కూడా లేకుండా పోయిందే అవ్వా నీకు. ఇంత ఇంగ్లీష్ మాట్లాడితే నాకేడ అర్థమవుతుంది అవ్వా, నాకు అర్థం కావద్దనే వీళ్ళు ఇంగ్లీష్ లో మాట్లాడతాలే అవ్వా. ఓ నాయనా, ఓ నాయనా,
ఆగు, ఎందుకంటాను ఆగు. నాలుగు ఆమ్లెట్లు ఏనే ఎత్తివి, ఆఖరి ఆమ్లెట్ నీకే వేసే. ఏమో నన్ను కూర్చొని ఎడతాను.
అగో నాయనా, ఇంటనవానే నాయనా, ఆఖరి ఆమ్లెట్ నాకేసిల్లట్నే నాయనా. మరి దేవుడున్న పిల్ల ఇవకు ముందు పెట్టాలి అనే జ్ఞానం కూడా లేదానే నాయనా. ఓ అవ్వా, ఓ నాయనా, ఏందే నాయనా, నన్ను కని భూమి మీద వేసిపోయిల్లానే నాయనా, నాకు దిక్కెవలే నాయనా. ఈమెనెవరు అరుచుకుంటలేరని మంది తిట్టిపోతారు కాదే నాయనా, మీ కుటుంబం లేరా అంటారు కాదే నాయనా. మొన్న కాలు నొత్తానే దవాఖానకు పోతే నీతో ఇద్దరే వచ్చిల్లా అవ్వా, నీ కుటుంబం అంతా రాలేదా అని చెప్పి డాక్టర్ నా బెడ్ కాడ కూసుండి కన్న నీళ్ళంతా తీసుకుంటే ఎక్కెక్కి పడేసిండు కాదే అవ్వా. రెండు మూడు గంటలైనా నా బెడ్ కాడ నుంచి కదలలేదు కాదే అవ్వా. ఓ నాయనా,
ఆగో నీదేమన్నా ముచ్చటేనా, నీదేమన్నా ఏడిపోయినా? ఉన్నోళ్ళం ఇద్దరేనా, ఇద్దరు నీ ఎమ్మడి అత్తివి. నీ ఎమ్మడి అత్తి కూడా డాక్టర్ ఒక్కళ్ళనే ఉండాలి, ఒక్కరు బయటనే ఉండాలని తమ్ముడు బయటనే నిలబడే. నేను నీ ఎమ్మడే ఉంటి, ఇంకా ఊరందరూ తీసుకురమ్మని డాక్టర్ ఏడ్చిండా? నేను ఆడనే ఉంటే ఎప్పుడు ఏడిచిపోయాను డాక్టరు.
ఓ అవ్వా నాయనా, నన్ను ఇక్కడ నెగలనిత్తలేరు, నా కాళ్ళు ఈడ్చుకొత్తానే, నా నడుము.
అయ్యో అత్తమ్మ, అవ్వ బాబు దవాఖానే తీసుకుపోయినా కానీ కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు అని అంటాను. మొన్న హైదరాబాద్ పెళ్లి పోయినప్పుడు ఎట్లా పోయినా కాళ్ళ నొప్పులు నడుము నొప్పి పెట్టుకొని నాలుగు గంటల ప్రయాణం హైదరాబాద్ దాకా ఎట్లా చేసినావు?
ఆ కాలం నాడు వాళ్ళ బాపు నా పెళ్లికొచ్చిండు, ఆ కృతజ్ఞతతోటి కట్టమో నిట్టూరమో పోయినా రూపాయి పెట్టండి కూడా మాట్లాడతానే నాయనా. ఓ నాయనా,
రూపాయి పెట్టలేదని మా బిడ్డని అంటారు. మా బిడ్డ కామన్నా పెట్టినావా? నీ రూపాయి మాకు ఎరికేనా? నీ పాప సొమ్మో పుణ్యం సొమ్మో ఒక రూపాయో పిరికడ అన్నమో గిట్ల చేత పట్టుడో ఎరికేనా నీకు?
నేనేమన్నా మొగోన్నా? నా దగ్గర పైసలు ఉంటాయా? ఉప్పు పప్పు సబ్బులకు అరొక్కటి గోస పడతానే నేను, ఒక్కదాన్ని ఎల్ల తీసుకుంటానా?
ఇప్పుడేమో గిట్లా మాట్లాడుతున్నావు అత్తమ్మ. చిన్నప్పుడు బడి సెలవులని నీ దగ్గరికి వస్తే పొయ్యి మీద పాలు పెట్టి ఇవి చూడు బిడ్డ అని నువ్వు స్నానానికి పోయినావు, వచ్చేసరికి అవి పొంగిపోయినాయి. గిట్లనేనా ఇక్కడ చూడమని కూర్చోబెడితే మీ అవ్వ నీకేం నేర్పింది, పైసలు ఉత్తగానే వస్తాయి అని తిట్టిన వల్ల జాడ లేకుండా నేను సప్పదాకానే వచ్చిన. గట్ల ఇంటికి వచ్చిన దానికి గట్లనే చేస్తావా? చిన్నప్పుడు నా మనసు మొత్తం బాధపడ్డది, అందుకనే మేనత్త అంటే అబ్బో అని భయం అప్పటి నుంచి. నువ్వు అంటే నాకు అప్పటి నుంచి గట్లా.
వాళ్ళు వాళ్ళు ఏమో లొల్లి పెట్టుకుంటాళ్ళు, నాకు బుక్కడి పెడుతురా అన్నం.
ఇదేం గతిరో గతిపాడు, పో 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 అంటారు, వర్షం ఇక్కంటుందట. నన్ను అక్కడికి పోతే ఎవ్వరికి ఏరియరు, మా ఇంటికి పోతే. ఓ వర్షి లొల్లైపోయినాక ఇంత అన్నం పట్టుకురావే, ఘోరంగా ఆకలి అవుతుంది, పేగులు గర్ర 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 బర్రు అంటానాయి.
అది కడుపాకయ్యాలుడు. పొద్దున కాంచాలు అన్నం తిన్నావు, అప్పాలు తిన్నావు, పది కొబ్బరికాయలు తిన్నావు. ఏమన్యాయం ఏమన్యాయం అది.
అట్లా కాదత్తా, పప్పడికాయలు కొంచెం వేడి ఉంటాయి కదా, తొందరగా అరిగినట్టున్నాయి, కొంచెం ఆకలి అవుతుంది, అన్నం పెట్టుల్లి. కడుపులా బర్రు అంటానే పేగులు.
అయ్యో అయితే ఇప్పుడు పొప్పడికాయలు వచ్చినట్టేనా? ఏం పాపం ఏం పాపం, నేను తిందామనుకున్నా, నాకు ఇవ్వకుండానే ఓడగొట్టిల్లా. అల్లుడత్తే అన్ని పెట్టుకుంటారు, మరి ఆడబిడ్డకి ఏమైనా పెడదామనే ధ్యాస ఉండదు.
హే నువ్వు ఉండు అల్లుడు, నువ్వు ఓడే కావాలిగా బిడ్డ, నువ్వు ఉంటావు పోతావే.
నేను పోను, ఆడికి పోతే అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. నాకు పదివేల పట్టు చీర కొనియమంటే ఇది వరకు కొనిత్తలేడు. ఇగో పండగ కూడా ఇక్కడికే తీసుకొచ్చింది కానీ పట్టు చీర అయితే ఇప్పిత్తలేడు.
పట్టు చీర కొనిచ్చే తెలివి లేదు కానీ కుంభాల కుంభాలు తింటావు మంచిగా కూర్చొని. నోరు ఇడిచిన బిడ్డ ఓ పట్టు చీర అడిగింది, ఏ బంగారం అడిగిందా, ఎండ అడిగిందా, ధనం అడిగిందా, నీ డబ్బు అడిగిందా?
పండగ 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 అడుగుతానమ్మా, పండగ పండగ అడుగుతాను.
ఓడే కావాలి.
ఇప్పుడు అప్పుడు ఇక ఇది అది అని దాటేసుకుంటే వస్తాను, చీరనే ఇప్పిత్తలేడు. దసరాకి ఇప్పినలేదంటే ఇప్పుడు సంక్రాంతికి అని ఇప్పి అన్నా వద్దా చెప్పు. బాబు అయితే నాకు పండగ పండగ బట్టలు తెచ్చేది.
అబ్బో ఈ కథ మంచిగా లేదు కదా, చీరల కాడికి వచ్చింది కథ, ఇక అవతల పడ్డదే కావాలి. పదివేల పట్టు చీరట, నేనేదో ఐదు వందల వెయ్యి మిగులుతాయి అని ఉంటే ఇక పోతానే వర్షి, నువ్వు ఎన్ని రోజులు ఉండినా ఇగో అత్త పోతానా పదిలేము, మళ్ళా పండాక అత్త. చెప్పులు పడవ లేకుండా మంచిది తెగిపోయినాయి. మా మామ వేసుకపోనా, గిడి ఉన్నాయి వేసుకపోతా పాటు. మా మామ కొత్త చెప్పులు అనుకుంటాడు. అబ్బా నాకు సైజు మంచిగా వచ్చినాయి చెప్పులు.
చూసినావా అవ్వ, వెళ్ళిపోనైతే వెళ్ళిపోతాను కానీ పట్టు చీర కొనిస్తాను మాట అవుతాననే అంటలేడు.
సరే బిడ్డ ముందు రావే, నా రోజు తనే వస్తారా తపేరా.
అమ్మ మంచిగా ఉల్లిగడ్డలు వేసి కోడిగుడ్డు ఆమ్లెట్ వేసి.
అగో ఎవరు అచ్చిల్లు? సెల్ల నువ్వానే?
ఆ నేనే అక్క, నేను. నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఓ నేనొచ్చి నాలుగు రోజులైందే. అంత మంచేనా? మరిది మంచిగా చూసుకుంటాండా?
ఆ మంచిగా చూసుకుంటాను అక్క, అంత బక్క పడ్డావు.
ఇక పక్క పడ్డవంటే ఏం చెప్పన్నే, కాళ్ళన్నీ ఈడ్చుకత్తానే, చేతులంతా గుంజుకత్తానే, నరాలన్నీ జివ్వు జివ్వుమంటానే, తలకాయ అంతా దిమ్మ దిమ్మమంటాంది. ఇక అందుకే పక్క పడ్డట్టున్ననే.
దాకాను ఒక అక్క, మరి మంచి దాకాను ఒక నువ్వు పెద్ద దాకానకు.
పెద్ద దవాఖానకు నన్నే వాళ్ళు తీసుకుపోతాలే. ఇగో తలనొప్పి లేస్తానంటే గా ఎక్స్రేనో బిక్స్రేనో ఏదో తీపిచ్చిల్లు. కాళ్ళన్నీ గుంజుతానే, బొక్కలన్నీ నొత్తానే అంటే బొక్కలు దవాఖానకు తీసుకుపోయిళ్ళు. నరాలన్నీ ఇడ్చుకొచ్చినట్టు అయితానే అంటే నరాల డాక్టర్ దగ్గరికి తీసుకుపోయిళ్ళు. ఇక ఏడికి తీసుకుపోతాళ్ళు, ఏడికి తీసుకుపోతలేరు. ఇక
ఇంకేందక్క, అన్ని దవాఖాలు తీసుకుపోయారు కదా.
అన్ని దవాఖాన్లకి ఏడ తీసుకుపోయిల్లే? గా దవాఖాన్లకే తీసుకుపోయిల్లు, మళ్ళీ తీసుకుపోవద్దా? వీళ్ళకి సిగ్గులు ఉండద్దా?
ఏందక్క గంత మాట మాట్లాడతావా?
వాళ్ళకి ఏదన్నా అయితే చిటుక్కు నొరుకుతారు, మరి నాకు తీసుకుపోవద్దా? నాకు తెచ్చుకున్న మందులు పనిచేస్తలేవే, నాకు నా కోసం ఎవరికి చెప్పుకోవాలి?
ఏందక్క పని చేయండి, వాళ్ళు ఏం చేస్తారు పాపం, ఏం చేయంటాను వాళ్ళను?
అందరు వాళ్ళనే పాపం అంటారు, నన్ను పాపం అనేది ఒక్కటి లేదు. సి
ఏందేమో వచ్చినప్పుడు ఎప్పుడు రాబుద్ది కాదు, గింతే చేస్తుంది. గన్ని దాకాలు తీసుకుపోయి తీసుకుపోలేదు అని చెప్తాంది. అక్క బాగున్నావా అని అడిగిన, అడగలేదని ఎంత మంది చెప్తుందో ఏమో.
నేనేం చెప్పినా ఎవరికి అర్థమైతలేదు, ఎవరికి చెప్పుకోవాలి నా గోస. అగో ఈమెను దవాఖానకి తీసుకుపోరా అని గా చెల్లె తిట్టిపోతాంది మిమ్మల్ని. ఇక్కడ లేరా వీళ్ళు? ఎటు వీళ్ళు? ఇప్పటిదాకా ఇక్కడనే ఉండే కదా.